అందరికీ నమస్తే. ప్రజెంట్ ఏంటంటే ఎండలు ఎక్కువ అనమాట కాశ్మీర్లో, చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. ఈ ఎండాకాలంలో ఏంటంటే ఐస్ కొండలు మొత్తం కరిగిపోతాయి. ఆ వాటర్ వచ్చేసి పైనుండి కిందకి ఎలా వస్తుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను చూడండి. పైనుండి ఇట్లా వస్తుంది మొత్తం. మొత్తం ఏంటంటే కూలింగ్ వాటర్, ఇది ఫుల్ కూలింగ్ వాటర్. ఇది వాటర్ అయితే నేను చూడండి ఏ విధంగా తాగుతున్నా. ఇగో అబ్బా తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. మెయిన్ థింగ్ ఇది. ఆ. ఇది ఏంటంటే డైరెక్ట్ గా పైన ఆ ఐస్ మొత్తం కరిగిపోయిన వాటర్ మొత్తం ఈ విధంగా అన్నమాట. మొత్తం వీళ్ళు ఇవే తాగుతారు, చాలా ఎక్కువ ఇవే తాగుతారు. చాలా అంటే చాలా బాగున్నాయి వాటర్ మొత్తం బుర్రపాడు. అసలు ముఖం కడుక్కుంటే ఇంకా చాలా చల్లగా అనిపిస్తున్నాయి. ఇంత ఎండలో ఇంత కూల్ వాటర్ తాగుతూ ఉంటే సమ్మగా ఉంది. వాటర్ తో చెప్పులు కడుక్కుంటున్నాయి, ఎంత బాగున్నాయంటే బాబ్బా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, సూపర్ ఉన్నాయి. నాకైతే మస్తు నచ్చేసినాయి వాటర్.